హాయ్ అండి, ఇది అమ్మవార్షల గుడి దగ్గర గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా జెండా ఎగరవేయడం అయితే జరుగుతుంది.
Attention. Vande Mataram, Vande Mataram, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
భారత్ మాతా కే.
భారత్ మాతాకు, భారత్ మాతాకు.
बोलो स्वतंत्र भारत को, गांधी महात्मा को,
సర్దార్ వల్లభాయ్ పటేల్ కి, అల్లూరి సీతారామరాజుకి, సుభాష్ చంద్రబోస్ కి, పొట్టి శ్రీరాములు గారికి, టంగుటూరి ప్రకాశం పంతులు గారికి. తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. కంటిలో బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి. గలగలా గోదారి కదలిపోతుంటేను, విరవిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచి ఉండేగాక. రుద్రమ్మ భుజశక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరుసు ధీశక్తి, కృష్ణరాయల కీర్తి, మా చెవుల రివ్వుమని మారుమోగేదాకా. నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం. జై తెలుగు.
గణతంత్ర దినోత్సవ సందర్భంగా జెండా
ఆవిష్కరణ.
మనం చేసుకుంటున్నాం.
తర్వాత
ఎగరాలి మన భారత జాత జెండా ఎగరాలి.
ఎగరాలో ఎగరాలో మన భారత జెండా ఎగరాలి, మన స్వతంత్ర జెండా
ఎగరాలి, మన స్వరాజ్య
జెండా ఎగరాలి, మనలో ఎగరాలి మన భారత జెండా ఎగరాలి, మన స్వతంత్ర జెండా ఎగరాలి,
మన మన స్వరాజ్య జెండా ఎగరాలి. మూడు రంగుల ముచ్చట జెండా, మూడు లోకాలు మురిసే జెండా. మూడు రంగుల ముచ్చట జెండా, మూడు లోకాలు మురిసే జెండా. అమరవీరుల ఐక్యపు జెండా,
సమరవీరుల స్వరాజ్య
జెండా. ఎగరాలో ఎగరాలి స్వతంత్ర జెండా ఎగరాలి, మన భారత జాతి జెండా ఎగరాలి. గాంధీకి, జవహర్లాల్ నెహ్రూకి, భారతదేశం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
37లో వచ్చింది. తర్వాత 1950లో గణతంత్ర దినోత్సవంగా ఏర్పాటైంది. ఈ ఉద్యమంలో ఎందరో మహనీయులు తన ప్రాణ మానాలను బట్టి మనకు ఈ స్వాతంత్రాన్ని, తర్వాత గణతంత్ర దినోత్సవం వచ్చేలాగా కృషి చేశారు. వారిని మన ఎల్లవేళలా జీవితాంతము మన దేశ పౌరులందరూ, సిటిజన్స్ అంతా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. వారి త్యాగాలను కంపల్సరీ, వారి త్యాగాలను మనం ఎల్లవేళలా స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా మనం కూడా వారి త్యాగ నిరతిని అలవర్చుకొని దేశ సేవ మార్గంలో పయనించాలని, తర్వాత ఉన్నత విలువలను కాపాడాలని నా యొక్క మనవి. తర్వాత మనం భారత రాజ్యాంగం ఏర్పడి, గణతంత్ర రాజ్యాంగం ఏర్పడిన తర్వాత ఎన్నో మన దేశము ఏ పార్టీ ఉన్నప్పటికీ చేసుకుంటూ వస్తుంది. వ్యవసాయంలో, పరిశ్రమలలో, విద్యలో అన్నిటిలో ముందు నడుస్తూ ఉన్నది. తర్వాత ఇప్పుడు సాంకేతిక విప్లవంలో పయనిస్తుంది భారతదేశం. తర్వాత ప్రపంచ దేశాల్లో మూడవ శక్తిగా ఎదగాలనే ఆర్థిక వ్యవస్థను మన మోడీ గారు చాలా గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. దానికి మన ప్రజలందరూ సహాయకర తర్వాత దానికి తోడ్పాటును అందించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ప్రజెంట్ మన ఆంధ్ర రాష్ట్రం కూడా ఏర్పడింది సపరేట్ గా, అది కూడా అమరావతి కేంద్రంగా ఏర్పాటు కాబోతుంది. త్వరలో పార్లమెంట్ లో బిల్లు ప్రవేశపెడుతున్నారు, రాజముద్ర వేస్తున్నారు. వారికి కూడా ప్రభుత్వ నడిపే వారికి కూడా మనము చేయూతని ఇవ్వాల్సిన అవసరం పౌరులుగా ఉన్నది. ఎందుకంటే మనమంతా అవపాల సభ్యులు, అమ్మవారి కొంచెం అంతా మేధావులు, కొంచెం బాగా తెలివిగల వాళ్ళు కాబట్టి ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకాలందరూ సద్వినియోగం చేసుకుంటూ తెలియని వారికి తెలియజెప్పుతూ ఆ అభివృద్ధిలో ముందుండాలని నా యొక్క మనవి. తర్వాత
ప్రతిష్టలు ప్రతి చోట కూడా ఈరోజు తెలియజేస్తున్నాయి. మనం అందరం కూడా మన యొక్క జెండా ఎగరవేసి మన యొక్క కీర్తి ప్రతిష్టలు కూడా, ఈ జెండా ఎలా ఎగురుతుందో మన కీర్తి ప్రతిష్టలు, మన భారతదేశ అభివృద్ధి కూడా ఆ విధంగా ఎగరాలని, అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలు చక్కగా పండి మన యొక్క రైతులు బాగుపడితే, రైతులు బాగుపడినట్లయితే దేశం బాగుపడుతుంది. ఈరోజు రైతులు చాలా నిరుత్సాహంతో ఉన్నారు. వారు కూడా మంచిగా అభివృద్ధి చెంది వారి మంచి పొలాలు అన్ని ఇచ్చి బాగా కృషి చేస్తే ఖచ్చితంగా ఈ దేశం ఇంకా ముందు ఉంటుంది. సైన్స్ రంగంలో మనం ఎంతో అభివృద్ధి చెందాము. అంతేకాదు, ఈరోజు అన్ని దేశాలకు కూడా మనము మందులను ఎగుమతి చేస్తున్నాము. ఈరోజు మెడికల్ హబ్ అంటే భారతదేశం అనే రేటుకి మనం వచ్చాం. కరోనా టైంలో మనము అన్ని దేశాలకు కూడా మన మందుల సరఫరాను ఇస్తూ ఎంతో మంది ప్రాణాలు కాపాడగలిగాము. అలాగే సైన్స్ ప్రకారం కూడా మనం ఈరోజు మన శ్రీహరికోట నుంచి ఎన్నో ఉపగ్రహాలను ప్రయోగిస్తూ సక్సెస్ అవుతున్నాం. అలాగే మన యొక్క మిసైల్స్ వ్యవస్థ కానీ, నౌకా వ్యవస్థ కానీ, డిఫెన్స్ వ్యవస్థ కానీ అన్ని కూడా బాగా అభివృద్ధి చెందుతున్నాయి. మనం మొన్ననే చూసాము,
ఎక్స్పోర్ట్లో కూడా ఉన్నాయి.
సింధూరులో ఆ రోజు కూడా ఎంతో నిగ్రహంతో మనం పాకిస్తాన్ మీద మనం విజయవంతమై సింగిల్ ఆపరేషన్ సక్సెస్ చేయగలిగాం.
10 ఏళ్ల నుంచి
ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాలన్నిటి కూడా తోడ్పాటు అందిస్తున్నారు. అలాగే భారతదేశం బాగా అభివృద్ధి చెందాలంటే విద్యను కూడా బాగా ఇంప్రూవ్ చేయాలి. విద్యలో కూడా మనం ఏదో చదువుకుంటున్నాము, ఉద్యోగానికే కాకుండా నైతిక విలువలు కూడా పెంపొందించుకొని ఖచ్చితంగా ముందుండి మన భారతదేశాన్ని ఇంకా ముందు ముందుగా బాగా అభివృద్ధి పదంలో పయనించి ఒక 25 సంవత్సరంలో మన దేశము భారతదేశం అగ్రదేశంగా ఎదగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.